Welcome to Spectrum I A S Academy. మనము భారత రాజ్యాంగము, రాజకీయ వ్యవస్థ గురించి, రాజ్యాంగ చరిత్రలో ఉన్నటువంటి చట్టాల గురించి తెలుసుకుంటూ ఉన్నాం. ఈ చట్టాలని కూలంకషంగా చదివినట్లయితే పరీక్షల్లో వచ్చేటువంటి స్టేట్మెంట్స్ని కానీ బిట్స్ని కానీ ఈజీగా ఐడెంటిఫై చేయొచ్చు. లేదు ఏదేని మెయిన్స్ ఎగ్జామినేషన్లో ఒక చట్టం గురించి రాయాలంటే క్లియర్ కట్గా రాయగలుగుతాం. భారత రాజ్యాంగాన్ని అర్థం చేసుకోవాలంటే భారత రాజ్యాంగ బ్రిటిష్ రాజ్యాంగ చరిత్రను అర్థం చేసుకోవాలి. అంటే బ్రిటిష్ వలస పాలనలో లండన్లో తయారు చేసినటువంటి చట్టాలు ఏ విధంగా ఇంప్లిమెంట్ చేశారు, ఎలాంటి మార్పులకు గురి అయ్యి చివరికి అవి వాళ్ళు మనకి రాజ్యాంగ పరిషత్తు ఏర్పాటు, రాజ్యాంగానికి అవకాశం కల్పించారు. ఆ ఇవల్యూషన్ని స్టూడెంట్స్ బాగా అర్థం చేసుకోవాలి. అప్పుడే సబ్జెక్టుకి కావాల్సినటువంటి పునాది అనేది పడుతుంది మనకి. ఒకసారి మనం చూసినట్లయితే, సో ఈరోజు ఈ వీడియోలో Charter Act eighteen fifty three పద్దెనిమిది వందల యాభై మూడు యాక్ట్ గురించి మనం చర్చిస్తున్నాం. ఏమిటి ఈ యొక్క యాక్ట్ యొక్క ప్రధాన అంశం ఏంటి? ఈ యాక్ట్కు ముందు ఏముంది అంటే పద్దెనిమిది వందల ముప్పై మూడు యాక్ట్ ఉంది. మనం దాన్ని మనం క్లియర్ కట్గా వీడియో చేయటం జరిగింది. మరి ఒక ట్వంటీ ఇయర్స్ తర్వాత ఈ చట్టాన్ని చేశారు. ముప్పై మూడుకి యాభై మూడుకి ట్వంటీ ఇయర్స్. అంటే ప్రతి ట్వంటీ ఇయర్స్ పాటు ఈస్ట్ ఇండియా కంపెనీకి వాణిజ్యము మరియు పరిపాలనా అంశాల్లో భాగస్వామ్యం ఇస్తూ ఎక్స్టెండ్ చేసుకుంటూ వచ్చారు. తర్వాత ఈస్ట్ ఇండియా కంపెనీని పక్కన పెట్టే ఉద్దేశం అనేది మనకి క్లియర్గా ఈ పద్దెనిమిది వందల యాభై మూడు చార్టర్ చట్టంలో వ్యక్తమవుతుంది. ఒకసారి చూసినట్లయితే, so this is the last act among charter acts. పద్దెనిమిది వందల పదమూడుతో ప్రారంభమైనటువంటి చార్టర్ చట్టాల్లో ఇది చివరి చట్టం అని చెప్పి చెప్పబడుతుంది. అయితే ఇక్కడ ఇరవై సంవత్సరాల పీరియడ్ ఈస్ట్ ఇండియా కంపెనీ వాళ్ళకి మళ్ళీ పొడిగించలేదు. అంటే there was no enhancement of East India Company's authority in India. It indicate the deletion of the East India Company. అంటే దాన్ని దూరంగా పెట్టేటువంటి ఉద్దేశానికి వచ్చినట్టుగా ఈ చట్టం మనకి తెలియజేస్తుంది. తర్వాత ఇంకొక మార్పు చూసినట్లయితే గవర్నర్ జనరల్ పవర్స్ అనేవి ఇక్కడ డివైడ్ చేశారు, విభజించారు. ఎలా విభజించారంటే శాసన సంబంధమైనటువంటి విధులు మరియు కార్యనిర్వాహక విధులు అని విభజించి ఏం చేశారయ్యా అంటే ఒక సెంట్రల్ లెజిస్లేటివ్ కౌన్సిల్ను ఒకదాన్ని ఏర్పాటు చేయటం జరిగింది. ఒక శాసన మండలిని ఏర్పాటు చేశారు. ఈ సెంట్రల్ లెజిస్లేటివ్ కౌన్సిల్ అనేది it's work like a parliament, అందుచేత మినీ పార్లమెంట్ అని చెప్పేసి అంటారు. గత పేపర్లో ఉన్నటువంటి మీరు క్వశ్చన్స్ మీరు గమనించినట్లయితే భారత రాజ్యాంగ చరిత్రలో ఏ చట్టం మినీ పార్లమెంటుగా ప్రారంభమైంది అని చెప్పేసి అడిగినటువంటి సందర్భాలు ఉన్నాయి. అంటే లండన్లో ఏ విధంగా పార్లమెంటు చట్టాలు చేస్తుందో ఇక్కడ భారతదేశంలో కూడా కొన్ని చట్టాలు ఇక్కడ తయారు చేయడానికి సెంట్రల్ లెజిస్లేటివ్ కౌన్సిల్ ఒకదాన్ని ఏర్పాటు చేసి దాంట్లో శాసన సంబంధమైన అధికారాలు మరియు కార్యనిర్వాహక సంబంధమైన అధికారాలని విభజన చేయటం జరిగింది. ఇది ఒక మార్పు. తర్వాత చూసుకున్నట్లయితే మరి ఈ సెంట్రల్ లెజిస్లేటివ్ కౌన్సిల్లో మెంబర్స్ ఎవరు? ఇంతకుముందు ఎక్కడో లండన్లో శాసనాలు చేస్తే అక్కడ యూరోపియన్స్ వాళ్ళే ఉండేవాళ్ళు. అలా కాకుండా స్థానికులకు కూడా ఇక్కడ అవకాశాన్ని కల్పించారు. స్థానికులకి అంటే స్థానికులు అంటే భారతీయులకు కూడా అవకాశం కల్పించడం జరిగింది. దాంట్లో మనకి సిక్స్ మెంబర్స్ని తీసుకోవడం జరిగింది. దాంట్లో ఫోర్ ఫ్రమ్ చూసినట్లయితే మద్రాస్, తర్వాత వచ్చేసి మనకి బాంబే, అదేవిధంగా మనకి కలకత్తా అండ్ ఆగ్రా, ఈ యొక్క నాలుగు ప్లేసుల నుంచి తీసుకోవటం జరిగింది. నాలుగు ప్లేసులు తీసుకొని నలుగురికి ఇవ్వటం జరిగింది. స్థానికత్వానికి మనకి ఇక్కడ అవకాశం కల్పించినట్టుగా ఉంది. చూడండి, మద్రాస్, బాంబే, కలకత్తా మరియు ఆగ్రా. ఆగ్రా అంటే మనకి ఢిల్లీ కిందకు వస్తుంది అన్నమాట. అదేవిధంగా చూసినట్లయితే చాలా ఇంపార్టెంట్ మార్పు ఏంటంటే బహిరంగ పోటీ పరీక్ష విధానం, అంటే open competition method for recruitment of civil services అనేవి ఈ చట్టం ద్వారానే ప్రారంభమైంది. భారతీయులకి అవకాశం కల్పించడం జరిగింది. ఇక్కడ మీకు చెప్పాను ఇంతకుముందు నేను, యూరోపియన్స్కి మాత్రమే అవకాశం ఉండేది, వాళ్ళు మాత్రమే ఐసీఎస్ ఆఫీసర్లుగా వచ్చేవాళ్ళు. భారతీయులకి ఇవ్వడానికి ప్రయత్నం చేసినప్పటికీ కోర్ట్ ఆఫ్ డైరెక్టర్స్ అడ్డుపడి దాన్ని ఆపివేశారు. దీని గురించి మనం డిస్కస్ చేసాం. కానీ ఇక్కడ ఈ చట్టంలో ఏంటంటే లార్డ్ మెకాలే నాయకత్వంలో ఓపెన్ కాంపిటీషన్ మెథడ్ సివిల్ సర్వీసెస్కి ప్రవేశపెట్టి ఇండియన్స్కి కూడా అవకాశం ఇవ్వటం జరిగింది. మనకు తెలుసు, ఆ విధంగా మనకు మొట్టమొదటిసారిగా భారతదేశంలో ఐసీఎస్ పాస్ అయినటువంటి వ్యక్తి ఎవరంటే సత్యేంద్రనాథ్ ఠాగూర్.
తర్వాత మనం సుభాష్ చంద్రబోస్ని చెప్పుకోవడం జరుగుతుంది. సుభాష్ చంద్రబోస్ ఈ యొక్క కాంపిటీషన్ ఎగ్జామినేషన్లో విన్ అయ్యి ఆ ఉద్యోగాన్ని తిరస్కరించడం కూడా జరిగింది. అది మనం చరిత్రలో చదువుతాం. కానీ Satyendranath Tagore was the first personality who got the Indian civil services in British reign. British reign మొట్టమొదటి భారతీయుడు. ఇంకా అదేవిధంగా మనం చూసినట్లయితే మనకి ఒక లా కమిషన్ అనేది లార్డ్ మెకాలే నాయకత్వంలో ఉందని చెప్పుకున్నాం. According to Law Commission recommendations, the three important acts were done in this act. అదే చట్టాలని ఇవాళ భారత రాజ్యాంగం పంతొమ్మిది వందల యాభై తర్వాత అమలు వచ్చిన తర్వాత ప్రస్తుతం మన రాజ్యాంగంలో కూడా నడుస్తూ ఉన్నాయి. వాటినే మీరు గమనించాలి. ఒకటి వచ్చేసి that is C P C eighteen fifty nine, I P C Indian Penal Code eighteen sixty, అదేవిధంగా C R P C Criminal Procedure Code eighteen sixty one. యాభై తొమ్మిది అరవై అరవై ఒకటిలో ఈ యొక్క న్యాయపరమైనటువంటి సిపిసి, ఐపీసీ, సిఆర్పిసి చట్టాలని డిజైన్ చేయటం జరిగింది. ఇది లార్డ్ మెకాలే నాయకత్వంలో లా కమిషన్ యొక్క రికమెండేషన్ ప్రకారం ఈ చట్టంలో ప్రవేశపెట్టారు. ఇప్పటికీ మనము ఈ సిపిసి, సిఆర్పిసి తర్వాత ఇండియన్ పీనల్ కోడ్ అనేది మనం ఫాలో అవుతూనే ఉన్నాం. ఇది బ్రిటిష్ వారసత్వంగా వచ్చినటువంటి న్యాయ వ్యవస్థకు సంబంధించినటువంటి చట్టాలు, అది ఇక్కడే రావటం జరిగింది. ఎయిటీన్ ఫిఫ్టీ ఫోర్లో ఓపెన్ కాంపిటీషన్ మెథడ్, ఫిఫ్టీ నైన్లో సిపిసి, ఐపీసీ ఎయిటీన్ సిక్స్టీలో, సిఆర్పిసి ఎయిటీన్ సిక్స్టీ వన్. అట్లానే మనకి ఇక్కడ మనం చూసినట్లయితే అలాగే రైల్వేస్ ముఖ్యంగా కూడా ఎయిటీన్ ఫిఫ్టీ త్రీలో మనకి రైల్వేస్ ప్రవేశపెట్టడం జరిగింది. బాంబే టు థానే ఈ రైల్వేస్ ప్రవేశపెట్టినప్పుడు గవర్నర్ జనరల్గా ఎవరున్నారు, అట్లానే పోస్టల్ సిస్టమ్ ప్రవేశపెట్టినప్పుడు గవర్నర్ జనరల్ ఎవరు, ముఖ్యంగా కమ్యూనికేషన్స్ వ్యవస్థ అనేది ఇక్కడే ప్రారంభమైంది. ఎయిటీన్ ఫిఫ్టీ త్రీలో Bombay to Thane first railway line ఏర్పాటు చేయడం జరిగింది. ఎయిటీన్ ఫిఫ్టీ ఫోర్లో ఫస్ట్ పోస్టల్ సిస్టమ్ ఇంట్రడ్యూస్ అయ్యింది. ఇంకా అనేక రకాల కమ్యూనికేషన్స్ అన్నీ కూడా ఇక్కడే వచ్చినాయి. అప్పుడు గవర్నర్ జనరల్గా ఉన్నటువంటి వ్యక్తి ఎవరంటే లార్డ్ డల్హౌసీ. తర్వాత ఎయిటీన్ ఫిఫ్టీ సెవెన్కి వెళ్ళినట్లయితే మనకి ముఖ్యమైనటువంటి మూడు ప్రధానమైనటువంటి విశ్వవిద్యాలయాలు ఏర్పడ్డాయి. మద్రాస్, బాంబే, కలకత్తా మూడు యూనివర్సిటీస్ కూడా ఫిఫ్టీ సెవెన్ ఈ ప్రాంతంలో రావటం జరిగింది. కాబట్టి ఇక్కడ కంపెనీ యొక్క పాలన అంతం అవటానికి మరి సరికొత్త మార్పుల్లో భారతీయులకు ఒక ప్రత్యేకమైనటువంటి అవకాశాలు రావటానికి, ఐసీఎస్ పరీక్షలో కూడా భారతీయులు పార్టిసిపేట్ అయ్యి ఐసీఎస్ ఆఫీసర్స్గా అవటానికి ఈ చట్టం ఎంతో దోహదపడింది. కాబట్టి ఇది ఒక ప్రధాన చట్టంగా మనం దీన్ని అధ్యయనం చేయాలి. ఇలా ప్రతి చట్టాన్ని అధ్యయనం చేసి మైండ్లో పెట్టుకున్నట్లయితే మనం ఏ ఎగ్జామినేషన్లోనైనా తప్పనిసరి కూడా మంచి బిట్లు గుర్తించి మంచి మార్కులను పొందడానికి అవకాశం ఉంటుంది. I wish you all the best. Thank you. Thank you very much.